TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశి ఫలాలను పరిశీలిద్దాం. kanya rasi. ఈ kanya rasi వారికి జన్మంలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వలన మూఢ ఛాందస్తం అనేటటువంటిది కొంచెం ఇంప్రూవ్ అవుతుంది. మరి ఈ kanya rasi వాళ్ళకి తీవ్రమైనటువంటి కోపము ఈ వారంలో ఎక్కువ ప్రదర్శిస్తారు. అనవసరమైనటువంటి అలుగుట ఇవన్నీ కూడా మీరు చేయడం జరుగుతుంది. తల్లిదండ్రుల మీదే కాకుండా బయట వాళ్ళ మీద కూడా మీరు అలగడము ఇవన్నీ కూడా కొంచెం ఇబ్బంది పెడుతుందన్నమాట అవతల వ్యక్తుల్ని. అలాగే సప్తమ స్థితిగతుడైనటువంటి రాహుగ్రహ ప్రభావం వలన మీకు ఏమవుతుందంటే భార్యాభర్తల మధ్య అనవసరమైనటువంటి వితండ వాదాలు కలగడానికి అవకాశాలు ఉంటాయి. షష్టమ స్థితిగతుడైనటువంటి ఈ యొక్క మనకి ఈ శనిగ్రహ ప్రభావం వలన శత్రువులపై ఆధిపత్యము, కోర్టుల్లో గొడవలు ఇవన్నీ కూడా గెలుపుడు ఇవన్నీ కూడా జరుగుతాయి. మరి భార్యాభర్తల మధ్య మీరంతా కూడా ఇంతవరకు అనుకూలత లేనటువంటి వాళ్ళంతా కూడా అన్యోన్యంగా మెలగడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ యొక్క గురుగ్రహము అనేటటువంటిది మనకి భాగ్యస్థితిగతుడై ఉన్నాడు కాబట్టి భాగ్య గురువు మీకు అధికమైనటువంటి లాభాలను మీకు తెచ్చిపెడుతుంది. ఆ పూర్వజన్మ అదృష్టంగా మీకు మీ తండ్రి తరపు బంధువుల నుంచి మీకు సంపద అనేటటువంటిది కలగడానికి అవకాశాలు ఉంటాయి. దూర బంధువులు మరణించడం ద్వారా మీకు ఆస్తి అనేటటువంటిది కలవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళకి kanya rasi వాళ్ళకి బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే ఈ యొక్క హోటల్ ఇండస్ట్రీ ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా ముందుకు వెళతారు. కిరాణా షాపులు, పాడి పరిశ్రమ అద్భుతంగా వీళ్ళకి యోగిస్తుంది. ఇక చేపల రొయ్యలు ఇవన్నీ కూడా నడిపేటటువంటి వాళ్ళంతా కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. పౌల్ట్రీస్, హ్యాచరీస్, కోళ్ల ఫారాలు ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా ఉండడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క kanya rasi వాళ్ళకి ఏమిట్రా అంటే ఈ వారంలో కొంతమంది ఆత్మీయుల్ని మీరే దూరం చేసుకోవడం జరుగుతుంది. మా పిల్లాడికి సీట్ ఇప్పించలేదనో, తప్పు మీద ఈ సీట్ ఎవరిప్పిస్తారు, ఆ విధంగా మీరంతా కూడా మౌనం అయిపోవడానికి, సైలెంట్ అయిపోవడానికి అవకాశాలు ఉంటాయి. దానికి తగ్గట్టుగా ప్రభుత్వం ఎప్పుడు పెట్టమంటే అప్పుడు పెట్టాలి మీరు. ఆ విధంగా ప్రభుత్వానికి సంబంధించినటువంటి వ్యవహారాలలో అష్టమ రవిగ్రహ ప్రభావం వలన ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి స్కీమ్స్ కానీ, రావాల్సినటువంటి బెనిఫిట్స్ కానీ మీకు రాకపోవడం ద్వారా మీరు నిరుత్సాహానికి గురయ్యి అసహనాన్ని ప్రకటిస్తూ మీ మిత్రులపైన మీరు వాటిని అన్నిటిని కూడా ప్రదర్శిస్తూ మంచి మిత్రులను మీరు దూరం చేసుకునేటటువంటి అవకాశాలు ఈ వారంలో ఉన్నాయి. ఆ విధంగా ఈ యొక్క kanya rasi వారు చక్కగా అద్భుతమైనటువంటి సినిమా ఫీల్డ్లో హీరోయిన్లుగా, హీరోలుగా మీరు చలామణి అవడానికి అవకాశాలు ఉన్నాయి. బంగారం అనేటటువంటిది మీరు ఇంతకాలం మీరు వాడకుండా బ్యాంకుల్లో దాచుకున్నది మీరు విడిపించుకోవడానికి అవకాశాలు ఉంటాయి. ఇక రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహువుకు కిలోంపావు మినుముల్ని ఆవుపేడ రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని లేదా పచ్చ ఉన్నటువంటి గచ్చపచ్చ ఉన్నటువంటి రంగుతో మీరు ఇవన్నీ కూడా బట్టల్ని పేద బ్రాహ్మణులకు దానం చేయడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. అదేవిధంగా ఈ శనివారం నాడు ఉదయం 8 గంటలకు దానం చేయండి. అదేవిధంగా అమ్మవారికి కుంకుమార్చన, బెజవాడ కనకదుర్గమ్మ తల్లి యొక్క పాదపద్మాలకు మీరు కుంకుమార్చన చేసుకోవడం ద్వారా ఈ kanya rasi వాళ్ళకి బ్రహ్మాండంగా ఈ వారం ఉంటుంది.